రావద్దు చెప్పినా కూడా కొందరు వినడం లేదు, చెప్పులతోనే తిరుగుతున్నారు.
హాయ్ అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ నేనైతే జాతరకు వెళ్తున్నాను. ఎక్కడికంటే జైనథ్ జాతరకి. సో అక్కడ ఎలా ఉంది ఏంటిది అనేది అయితే వీడియోలో షేర్ చేస్తాను. సో నేను కూడా ఎవ్రీ ఇయర్ వెళ్ళడానికి అయితే ట్రై చేస్తాను, కాకపోతే కుదరదనమాట. సో ఈ ఇయర్ అయితే కుదిరింది. నేను వెళ్ళి ఒక టూ ఇయర్స్ అవుతుంది. సో మళ్ళీ ఇప్పుడైతే వెళ్తున్నాను. సో ఇంకా let's get started. నాతో పాటు మీరు కూడా చూసేయండి. సో జైనత్లో ఉన్న టెంపుల్ అయితే నార్మల్గా కట్టింది కాదంట, రాక్షసులు కట్టిందంట. సో మరి దాని విశిష్టత ఏంటిది, సో ఎలా అనేది మంచిగా ఎవరితో అయినా మాట్లాడిపిస్తూ వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నా. ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూసేద్దాం. నేను ఇంతకుముందు టెంపుల్కి వెళ్ళినప్పుడు జస్ట్ నార్మల్గా వెళ్ళొచ్చిన, అక్కడ ఎలా ఉంటుంది ఏంటిది అనేది తెలుసుకోలేదు. సో ఈ ఇయర్ అయితే కొంచెం తెలుసుకుందాం అనుకుంటున్నా. సో ఎందుకంటే మీతో షేర్ చేయడానికి తెలుసుకోవాలనుకుంటున్నాను అంతే. ఇంకా let's get started. నేను నా చిట్టి కన్నా అయితే రెడీ అయిపోయినాం. ఎడికి వెళ్తున్నాం?
మన జైన జాతర.
మాతో పాటు మీరు కూడా చూడండి. Bye bye.
Bye bye.
జాతరకైతే start అయిపోయినాం. టెన్ టు టెన్ థర్టీ మధ్యలో స్టార్ట్ అయినాం. ఎప్పుడు ఆటోలు, బండ్లు, కార్లే కాకుండా అప్పుడప్పుడు బస్సులో కూడా వెళ్ళాలనిపించింది, అందుకే వెళ్తున్నా. అది కూడా ఫస్ట్ టైం అన్నమాట బస్సులో వెళ్ళడం. బైక్లో అయితే ఒక వన్ అవర్ పడుతుంది దగ్గర దగ్గర. మెల్లిగా రావాలంటే బస్సులో అయితే ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మినిట్స్లో వచ్చేసాము. ఊర్లోకి ఎంట్రీ అవ్వగానే ఒక ఫైవ్ మినిట్స్ నడుచుకుంటూ వచ్చాము టెంపుల్కి. ఇంకా వచ్చి రాగానే ఇక్కడైతే ఇంకా కొబ్బరికాయ తీసుకుంటున్నాము. సో మనం ఎక్కడికి వెళ్ళినా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకునేది కొబ్బరికాయ. తీసుకున్న తర్వాతే ఇంకా ఎంట్రీ ఇస్తాం కదా. సో ఇంకా మేము లాస్ట్ రేపు లాస్ట్ అనే ఒక్కరోజు ముందు వెళ్ళినాం కదా, చాలా రష్ ఉందన్నమాట. ఇక్కడ మా పాప అయితే అప్పుడే ఇంకా గురుగులు బొమ్మలు కొని అని ఏడుస్తుంది.
కానీ దర్శనం అవ్వంది జాతరలో ఏం కొనొద్దు, ఓన్లీ కొబ్బరికాయనే కొనాలంటారు కదా. సో అందుకే ఇంకేం కొనియకుండా అలా ఏదో ఒకటి మేనేజ్ చేస్తూ ఇంకా వెళ్ళిపోతున్నాము. సో మేము వెళ్ళే దారిలో ఇవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ మంచిగా కవర్ చేసుకోవచ్చు, మళ్ళీ రిటర్న్ ఇటు రామ్ కదా అని చెప్పి అన్నీ మెల్లిమెల్లిగా వీడియో చేస్తూ వెళ్ళామన్నమాట.
అరే ఇవి మంచిగా ఉన్నాయి.
సో ఇక్కడైతే మేము బొట్టు పెట్టుకుందామని ఆగినాము స్వామివారిది. సో చాలామంది చాలా రకాల బొట్లు పెడుతున్నారు. సో గంధంతో అలాగే ఎల్లో కలరు అండ్ వైట్తో పెడుతున్నారు. సో ఫస్ట్ మేము ఏమనుకున్నామంటే ఇవే పెట్టుకుందాం అనుకున్నాం. తర్వాత అనిపించింది సో స్వామివారిది వైట్ బొట్టు పెట్టుకుంటే మంచిగా కనిపిస్తామని చెప్పేసి తర్వాత అక్కడ నుండి ఇక్కడికి వచ్చేసి ఇక బొట్టు అయితే పెట్టుకుంటున్నాము.
చిన్నోడా ఒకసారి చూడు. ఆంటీ ఒకసారి బొట్టు
నిజంగా ఏదైనా గుడికి వచ్చినప్పుడు ఆ దేవుడికి సంబంధించిన బొట్టు పెట్టుకుంటే చాలా మంచి వైబ్ అనిపిస్తుంది కదా.
మంచిగా ఉంది. ఆదమ్మ ఒకసారి చూడు.
నాకైతే మస్తు నచ్చింది బొట్టు.
ఏ చిన్నోడా, ఏ ఒకసారి ఒకసారి
మనం నార్మల్ టైంలో పెట్టుకుంటే అంత మంచి లుక్ రాదు, కానీ మనం ఏదైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఇలాంటి బొట్టు పెట్టుకుంటే చాలా మంచిగా కనిపిస్తుంది.
బా.
బొట్లు పెట్టుకొని కొబ్బరికాయలు పట్టుకొని ఇక లైన్లో అయితే నిలబడ్డాం దర్శనం కోసం. చాలా రష్ ఉంది, మెల్లమెల్లగా వెళ్ళాలి.
మాదమ్మ వెయిటింగ్.
ఇంకా లోపలికైతే వచ్చినాము. అక్కడక్కడ పక్కన దేవుళ్ళు ఉంటే అన్ని దేవుళ్ళకి పేలాలు జల్లుకుంటూ వచ్చినాము. ఇది ముందు కాలంలో కట్టిన గుడి కాబట్టి దీనికి ఎట్లాంటి కలర్స్ అయితే వాడారన్నమాట. సో న్యాచురల్గా ఉంటుంది టెంపుల్, చాలా బాగుంది. అయితే దేవుణ్ణి మంచిగా వీడియో తీద్దాం అనుకున్నా, కాకపోతే ఫోన్స్ పెట్టేయండి అమ్మా, ఫోన్స్ అలౌ లేవు, వీడియో తీయొద్దు అని అన్నారు. ఇక అయినా సరే మనం అంటే కొంచెం వెళ్ళినామే మంచిగా అన్నీ చూడ్డానికి, అందరికీ చూపించడానికి కాబట్టి అట్లా అట్లా కొంచెం నేనైతే కొంచెం కొంచెం కవర్ చేస్తూ వీడియోస్ అయితే తీసాను. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేసిన చూసారు. సో ఇంకా షార్ట్లో పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి రాదు కాబట్టి ఇక లాంగ్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను తెలిసినంత వరకు. మేమైతే సాటర్డే వెళ్ళాం కాబట్టి ఇంకా లోపలైతే సత్యనారాయణ కథలు అయితే చెప్పించుకుంటున్నారు చాలా మంది. ఇక మా దర్శనం కాగానే ఇక బయటకు వచ్చేసి కొబ్బరికాయ అయితే కొట్టడానికి బయటకు వచ్చాము. లోపలైతే అలౌ లేదు కదా కొబ్బరికాయ కొట్టడానికి. అయితే గజస్తంభం దగ్గర అయితే కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు. సో కొబ్బరికాయ కొట్టి ఇంకా మళ్ళీ వెళ్ళి అలా ఇంకా బయటంతా కూడా చూసి ఫొటోస్ దిగి వద్దాం అనుకుంటున్నాను. అయితే చిన్నగా టెంపుల్స్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది ముందు కాలంలో అంటే పూర్వకాలంలో అయితే కట్టినరంట. అంటే నార్మల్గా మనుషులు అయితే కట్టలేరంట, రాక్షసులు కట్టినరంట. అది కూడా ఒక్క రోజుల్నే ఒక్క నైట్లోనే కంప్లీట్ చేసి. అయితే మనుషులు చూడని టైంలోనే ఇదంతా కట్టేసిండ్రంట. ఇంకా తెల్లవారితే ఎక్కడ ఎవరు చూస్తారు అని చెప్పేసి మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయిండ్రంట. అయితే మనకైతే పెద్దగా దీని గురించి అంతగానం తెలియదు, చెప్పంగా వినడం అంతే. నాకు తెలిసిందైతే మనుషులు కట్టలేదు, రాక్షసులు కట్టిండ్రు అంటారు. సో అదే నేను మీతో షేర్ చేసుకున్నాను. ఇంకో స్పెషల్ విశిష్టత ఏంటంటే ఇక మనకి పొద్దున లేవగానే సూర్యోదయం, సూర్యకిరణాలు ఇంకా స్వామివారి పాదాల దగ్గరనే వస్తాయంట డోర్స్ ఓపెన్ చేయంగానే. అది కూడా ఒక మంచి పెద్ద విశిష్టతనే. ఇంకా ఈ టెంపుల్కి నార్మల్గా జాతర టైంలో కాకుండా నార్మల్ డేస్లో వచ్చి చాలా పీస్ఫుల్గా కూర్చోవచ్చు. చాలా బాగా అనిపించింది. ఎక్కడైనా సరే ఏ టెంపుల్ అయినా సరే మంచిగా పాజిటివ్ వైబ్ అనిపిస్తుంది. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇక దర్శనం అవ్వగానే కొబ్బరికాయ కొట్టేసి అట్లా గుడి వెనకాల మంచిగా తిరిగేసి ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాము. ఇక తర్వాత ఇంకా జాతర అయితే ఏమేం చేస్తాం అనేది అయితే ఇప్పుడు చూపిస్తాను. అందుకే ఈ టెంపుల్కి చాలా విశిష్టత ఉందన్నమాట. వేరే వేరే దేశాల వాళ్ళు కూడా వచ్చి మంచిగా దర్శించుకొని వెళ్తారంట. అయితే యాక్చువల్ ఎవరితో అయినా మాట్లాడిపిద్దాం, టెంపుల్ గురించి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేపిద్దాం అనుకున్నా కానీ ఇక అక్కడ మనకి ఎవరు అందుబాటులో దొరకలేదు. మళ్ళీ ఫుల్ రష్ ఉండే,
వే ఎవరు బిజీ వాళ్ళు జాతర చేసుకోవడం, దేవుణ్ణి దర్శించుకోవడం, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎవరిని డిస్టర్బ్ చేయడం నాకు అంత మంచిగా అనిపించలేదు. అందుకే ఏదో నాకు తెలిసినంత వరకు అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకేమైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి ఖచ్చితంగా.
అంటే మస్తు క్లారిటీ వస్తుంది. అదేమ్మా పురాతనమైన గుడి. ఆంటీ ఈ గుడి గురించి నాలుగు ముక్కలు చెప్పొచ్చుగా వీడియోలా. చెప్పగలుగుతావా?
వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకోకుండా మాత్రం వెళ్ళరు. ఎందుకో ఇక్కడ చాలా బాగా వస్తాయి ఫొటోస్ అండ్ వీడియోస్. బ్యాక్గ్రౌండ్లో నార్మల్గా ఉన్నా కూడా ఫొటోస్ మాత్రం అద్భుతంగా వస్తాయి. మేమైతే మంచిగా ఫొటోస్ తీసుకొని ఇక జాతరలోకైతే ఎంటర్ అయిపోతున్నాం.
పాము వద్దేమన్నా టాయ్ కొనుక్కో బొమ్మ.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మా పాపకి ఏదైనా టాయ్ కొనుక్కో అంటే పాము కొనుక్కున్నది, అదేందో అర్థం కాలే. అట్లా జాతర చేస్తూ వచ్చి ఇక్కడ వ్రతాన్ని కూడా దర్శించుకున్నాం. ఇక్కడ కూడా పేలాలు చల్లినాము. సో ఇక స్వామివారిని ఊరంతా ఊరేగింపు ఈ వ్రతంలోనే చేస్తారంట.
జాతరనైతే చాలా రష్గా ఉంది.
జాతర అయితే మామూలుగా లేదు, చాలా బాగుంది.
నేను కొంటా, డబ్బులు ఇచ్చాను.
ప్లస్ కాస్ట్ కూడా మంచిగానే ఉన్నాయి. జాతరలో ఇక చెప్పాల్సిన అవసరం ఉండదు, కాస్ట్ అయితే నార్మల్గా చాలానే ఉంటుంది. ఇక నేనైతే పాప కోసం అయితే ఇంకా కొన్ని టాయ్స్ అట్లా తీసుకున్నా. నేను బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఇక మనం జాతరలో ఏం తీసుకోకుండా తీసుకున్న బ్యాంగిల్స్, అలాగే కుంకుమ, మొలదారము ఇవన్నీ కామన్ కదా తీసుకోవడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే అనుకుంటా జాతరలోకి వెళ్ళగానే ఏం కొనుక్కోవద్దు, మనకు అన్నీ ఉంటాయి కదా, ఇంకేం కొనుక్కుంటాం, దేవుణ్ణి దర్శించుకొని నార్మల్గా అలా చూసేసి తిరిగి వస్తే అయిపోతుంది అనుకుంటాం. కానీ అసలు ఏం కొనకున్నా కూడా డబ్బులు అయిపోతూ ఉంటాయి, ఏం కొంటాం కూడా అర్థం కాదు. సో నార్మల్గా నేను ఏం చేయను అనుకున్నా కానీ అక్కడ కాస్ట్లు అయితే ఫుల్ ఉన్నాయి, ఉన్నా కూడా ఇక అవసరం ఉన్నాయితే కొన్ని తీసుకున్నా. అండ్ మెయిన్గా అయితే బ్యాంగిల్స్ తీసుకున్నా. పాప కోసం అయితే కొన్ని టాయ్స్ అట్లా తీసుకొని ఇక పూజ సామాన్లు అట్లా తీసుకొని ఇక జాతర అంతా తిరుగుదామని అయితే స్టార్ట్ అయిపోయినాం.
సరే సరే ఆగు నడురి.
జాతర అంతా తిరిగేసి ఫైనల్గా ఇంటికి వెళ్ళే ముందైతే ఫుల్ ఆకలేసింది. ఎప్పుడో పొద్దున టిఫిన్ చేసి వచ్చినాం, తర్వాత ఇంకేం తినలే కదా, ఫుల్ ఆకలైంది. ఏం తినాలి అనుకుంటే ఇక అట్లా మంచిగా అందరం కూర్చొని పానీపూరి, చాటు, బజ్జీలు అట్లా మంచిగా కూర్చొని తిన్నాము.
అండ్ మార్నింగ్ టిఫిన్ చేసాం కాబట్టి ఎలాగో ఆకలిస్తుంది కదా, సో అట్లా జాతర అంతా తిరిగేసరికి ఎనర్జీ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట.
మిరపకాయ లాస్ట్ మిగిలింది.
అట్లా కొన్ని పలహారాలు అట్లా తీసుకొని ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోతున్నాం. అండ్ ఉయ్యాలలు కూడా ఊగాలనుకున్నాం కానీ అవి ఊగితేనే భయం అయింది, అందుకే ఊగలేదు. కానీ మంచిగా ఉంది మొత్తానికైతే చెప్పాలంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జాతర అయితే సూపర్, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్తో వెళ్తే అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా వెళ్తే ఇంకా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో మేమైతే మస్తుగా ఎంజాయ్ చేసేసి ఇంకా ఫైనల్గా చెరుకు రసం కూడా తాగేసి మళ్ళీ బస్సులోనే ఇంటికి అయితే రిటర్న్ అయిపోతున్నాం. ఇదనమాట jainath jathara. సో నాకైతే మంచిగా అనిపించింది. మరి వీడియో చూసి మీకు ఎట్లా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. So I hope like this video, please like and share and subscribe చేసుకోవడం కూడా మర్చిపోకండి. జాతర వీడియోనే కాదు, డైలీ వ్లాగ్స్ కూడా వస్తాయి, మిస్ అవ్వకుండా చూడండి. మళ్ళా బాయ్ బాయ్.
చిటికన్నా,
మేమైతే ఇంటికి వెళ్తున్నాం, ఇంటికి వెళ్తున్నాం మనం.
మేమైతే ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్.
మేమైతే జాతర కంప్లీట్ చేసుకొని బస్సులో అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. Bye bye.